Hello friends, welcome to my mister HR channel. So HR అంటే ఏమో అనుకోకండి, నా కొడుకు పేరండి. సో హిత్విక్ రెడ్డి అనేసి. సో ఈ రోజు వచ్చేసి మనం Boiled egg fry చేసుకుందామండి. సో అందుకు కావాల్సిన పదార్థాలు చూసుకుందాము. Boiled egg fry అంటే చాలా ఈజీగా తొందరగానే చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఎవరైనా బ్యాచిలర్స్ ఉన్నా కానీ వాళ్ళు కర్రీ చేసుకోవడానికి టైం లేదన్నా, లేకపోతే బయట తీసుకోవడానికి వీలు లేదన్నా దీన్ని తొందరగా ఒక 10 నిమిషాల్లోనే చేసుకోవచ్చు. సో ఎలా చేసుకోవాలనేది చూసుకుందామండి. సో ఇలాంటి పాత్రలో నీళ్లు వేసుకొని 6 గుడ్లు తీసుకున్నానండి నేను. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, లేకపోతే తక్కువైనా తీసుకోవచ్చు. సో తీసుకొని నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసుకుని ఇంకొక విషయం, ఇంపార్టెంట్ విషయం అండి, ఎప్పటికైనా సరే గుడ్లు ఉడికిపెట్టేటప్పుడు మీడియం ఫ్లేమ్ లోనే పెట్టండి, లేకపోతే లో ఫ్లేమ్ లో ఉడికించండి. హై ఫ్లేమ్ లో పెడితే ఏమవుతుందంటే అది వైట్ అనేది పగిలి బయటకు వచ్చేస్తుంది. సో బెటర్ మేము మీడియం ఫ్లేమ్ లోనే కుక్ చేసుకోవాలి. సో egg అయితే బాయిల్ చేసుకుందామండి. ఇప్పుడు ఉప్పు వేసుకున్నా ఒకటే, లేకపోయినా ఒకటే, ఎందుకంటే అబ్జర్వ్ చేయదు గుడ్డు. సో ఫ్రై చేసుకునేటప్పుడు అయితే వేసుకుందాం, గుడ్డు ఫ్రైకి అయితే వేసుకుందాం మేము ఉప్పుని. సో ఇప్పుడైతే ఉడకడానికి పెట్టాను నేను, మీడియం ఫ్లేమ్ లో పెట్టానండి. సో నేను ఇక్కడ 6 గుడ్లను బాయిల్ చేసుకున్నానండి ఆల్రెడీ. సో బాయిల్ చేసేటప్పుడు ఒక ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరందరూ, ఎప్పుడు లో ఫ్లేమ్ లో లేకపోతే మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్ లో పెట్టుకుంటే కనుక అది వైట్ అనేది బయటకు వచ్చేసి పగిలిపోతుంది గుడ్డు అనేది. సో ఇప్పుడు నా వాయిస్ చేసింది నా కొడుకు అల్లరిస్తున్నాడు, ఏమనుకోకండి. సో ఇప్పుడు వచ్చేసి గుడ్డుని ఈ రకంగా కట్ చేసుకోండి, పైన మాత్రమే కట్ చేసుకోండి, లోపల దాకా కట్ చేస్తే ఎల్లో అనేది పగిలిపోతుంది. సో ఎల్లో అనేది అలాగే రౌండ్ గానే ఉండనివ్వండి. సో ఈ విధంగా ఒక గుడ్డుని 4 ముక్కలుగా కట్ చేసుకోండి. సో ఇలాగే అన్ని గుడ్లని కట్ చేసుకోండి. సో ఇప్పుడు ఏదైనా కానివ్వండి, బయట తినాలంటే ఓ అమ్మ శాలరీలో సగం డబ్బులు బయట తినడానికే ఖర్చు అవుతుందండి. సో ఎస్, ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. సో గ్యాస్ని వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టండి. సో ఇప్పుడు 6 గుడ్లు అంటే ఒక 3-3.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. నేను 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. సో ఎప్పటికైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, రీఫైండ్ ఆయిల్ ఎంత తింటే అంత మంచిదండి. ఎందుకంటే ఆయిల్ని రీఫైండ్ చేసేటప్పుడు అందులో ఉన్న స్వతహా గుణాలు కోల్పోతుందంట ఆయిల్ అనేది. సో ఎప్పుడైనా మేము గ్రౌండ్ నట్ ఆయిల్ కానీ లేకపోతే వేరే ఆయిల్ని రీఫైండ్ కాకుండా ఉండే ఆయిల్ని యూజ్ చేయడం చాలా మంచిది. అది కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది, కానీ రేట్ అంత ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మనకు తీసుకోవడానికి వీలైతే మటుకు అదే యూజ్ చేద్దామండి. రీఫైండ్ ఆయిల్ యూజ్ చేసేది తక్కువ చేయండి. సో ఇప్పుడు ఇద్దామండి. సో ఇప్పుడు ఆయిల్ వేడైందండి. సో 2 ఉల్లిపాయలను ఇంత చిన్నగా కట్ చేసి తీసుకున్నాను నేను. సో ఉల్లిపాయలు వేసుకుందాం ముందుగా. మెల్లిగా వేసుకోండి, ఆయిల్ చిలుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి గ్యాస్ని.
ఒక నిమిషం పాటు కొంచెం ఫ్రై అయ్యాక సో గార్లిక్ జింజర్ పేస్ట్ వేసుకుందాము. సో గార్లిక్ జింజర్ పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. అలాగే ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. సో నేను ఆయిల్ కొంచెం తక్కువ వేసుకున్నానండి, మీరు ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకుని కలుపుకోండి. తర్వాత ఉప్పు వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. ఇంకొంచెం కారం లాస్ట్లో వేసుకుందాం. సో వేసేసి కలపండి. బాగా ఉల్లిపాయలు మొత్తానికి పట్టేలా కలపండి. గుడ్లని వేసి ఫ్రై చేసుకుందామండి ఇప్పుడు. సో ఈ ఎల్లోని లాస్ట్లో వేసుకుందాం మనం, ఎందుకంటే ముందుగానే వేస్తే అంత పచ్చడి అయిపోతుంది. సో లాస్ట్లో వేసుకుందాం. వైట్ ఫస్ట్ ఫ్రై చేసుకుందాం. సో ఇలా egg మొత్తానికి మసాలా పట్టేలాగా బాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాల పాటు అలాగే ఫ్రై చేయండి. ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వని గుడ్లు అనేవి. ఎంత ఫ్రై బాగా చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది ఏదైనా సరే మనకి. సో ఇప్పుడు బ్యాచిలర్స్ కావచ్చు, ఎవరైనా ఈజీగా చేసుకోవాలి ఏదైనా అంటే ఇది తొందరగా అయిపోతుందండి. సో బయట ఇప్పుడు ఏ తినడానికి వెళ్ళినా, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా రేట్లు అయితే చాలా ఎక్కువైపోయాయి. సో ఇదైతే ఈజీగా 6 గుడ్లు లేకపోతే 5 గుడ్లు తీసుకున్నా ఇద్దరికి బాగా సరిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు. సో మా అబ్బాయి అక్కడ అల్లరి చేస్తున్నాడండి, ఏమనుకోవద్దు. ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేశాక సో ఇప్పుడు వచ్చేసి కొంచెం పెప్పర్ పౌడర్ వేసి వేద్దామండి. కొంచెం అంటే హాఫ్ టీ స్పూన్లో సగం. సో పెప్పర్ పౌడర్ ఎక్కువగా నాకు ఇష్టం ఉండదు, సో నేను తక్కువ వేస్తున్నాను. సో మీరు ఎక్కువగా తిన్నట్టయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. సో ఇప్పుడు ఇంకొకటి వచ్చేసి ధనియా పౌడర్ వేసుకుందామండి, 1 టేబుల్ స్పూను. సో ధనియా పౌడర్. సో ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం లాస్ట్లో. ఎస్, ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు లాస్ట్లో ఎల్లో అనేది వేసుకుందామండి.
సో కొత్తిమీర వేసాక ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. సో ఎల్లో అంతటికి పట్టేలాగా మసాలా. సో గుడ్డు ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి, బాయిల్ అయింది కాబట్టి. సో egg మేము తెల్ల egg అనేది వేసినప్పుడు కొంచెం చటాపటా చటాపటా అనేసి సౌండ్ వస్తుంది. సో అప్పుడు అది ఫ్రై అవుతున్నట్టు. సో అలాగా ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. సో ఎల్లో వేసాక కూడా 3-4 నిమిషాలు ఫ్రై చేసుకోండి. సో ఈ విధంగా ఫ్రై చేసుకోండి. సో ఇది బ్యాచులర్కి చాలా యూజ్ అవుతుంది బ్యాచులర్కి, ఎందుకంటే వాళ్ళు కర్రీ చేసుకున్నంత పేషెన్స్ ఉండదు, ఆఫీస్కి వెళ్ళినా కానీ ఎక్కడికైనా వెళ్ళొచ్చినా కానీ. సో ఇదైతే ఈజీగా చేసుకోవచ్చు గుడ్లు తీసుకొచ్చి. సో గుడ్డు అనేది మీకు తెలుసు కదా ఎంత ఇంపార్టెంట్, ఎంత ప్రోటీన్స్ ఉంటుందో అందులో. సో వారానికి 3-4 సార్లు తిన్నా కూడా డైలీ ఒక గుడ్డు తినాలంటారు. సో మనం ఆల్మోస్ట్ వీక్లో 2-3 సార్లు అయినా తినడానికి ట్రై చేద్దాం, ఎందుకంటే మా హెల్త్ ఇంపార్టెంట్ కదా అండి. సో మీరు లాస్ట్లో కొత్తిమీర కట్ చేసుకుని ఇలా గార్నిష్ చేసుకోవచ్చండి. సో మీకు ఎంతో ఇష్టమైన Boiled egg fry ready అయిందండి. So please subscribe to my channel Mister HR channel అండి. So thank you friends.